Politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, అసదుద్దీన్ ఓవైసీకి కొంచెం మతి భ్రమించింది. ఎందుకంటే ఒక ఈ అడ్డమైన ట్వీట్లు ఎవరు చేస్తారంటే దేశం మొత్తంలో చేసేది ఒక్కడే, అసదుద్దీన్ ఓవైసీ. అడ్డమైన ట్వీట్లు అన్నట్టు మనుషులను రెచ్చగొట్టే విధంగా, ఒక వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా ట్వీట్లు చేస్తాడు. తర్వాత ఇక హిందువులు ఏమన్నా మాట్లాడితే అప్పుడు కేసులు పెట్టాలి, అంటే పైశాచిక ఆనందం అన్నట్టు. అది ఇంత అవసరం లేదు, ఇంత డ్రామా అవసరం లేదు. ఆయన కోర్టులు అంటే నమ్మకం లేదట. మరి ఆయన ఆయనే చెప్తాడు, ఇండైరెక్ట్గా ఆయనే చెప్తాడు నాకు కోర్టులు అంటే నమ్మకం లేదనే. మరి కోర్టులు లేని ప్లేస్ ఎక్కడుంటే గాడికి పోవచ్చుగా, ఎందుకు ఎందుకు ఈడ కాలబడ్డు? సో మిత్రులారా, ఈ యొక్క వీడియో పూర్తిగా ఎందుకు ఏం జరిగిందని తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. మొత్తానికైతే గత మొన్న మొన్నట్లనే తిరుపతిలో అంటే ఆయన కొత్త ఆయన వచ్చిండు టీటీడీ చైర్మన్ వచ్చి హిందువులు మాత్రమే ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళు వేరే సంబంధించిన మతాలకు సంబంధించిన వాళ్ళు పోవాలని చెప్పి చెప్పిండు. ఎందుకంటే అది హిందూ దేవాలయం, హిందువులే ఉంటారు, తప్పేమున్నది. హిందూ దేవాలయంలో హిందువులే ఉద్యోగం చేస్తారు, తప్పే ఉన్నదల్లా. కొన్ని ఉంటాయి, కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కొన్ని వర్గాలకు. నువ్వు మతపరమైన రిజర్వేషన్ తెచ్చుకోవచ్చు, కానీ హిందువుల దేవాలయాలలో హిందువులు పనిచేస్తే మాత్రం తప్ప. ఇది ఎక్కడ న్యాయమే నీకు? మెదడు ఏంటంటే ఫస్ట్ మెదడు అందరికీ ఈడ కాలబడుతుంది. ఇక్కడి నుంచి వెళ్ళి మనోనికి ఏంటంటే మోకాళ్ళకు, అరికాళ్ళకు, ఇంకెళ్ళకో పోయింది ఇక మొత్తానికైతే. నేను చెప్పినా కదా, మతి మైండ్ పనిచేస్తేనో మంచిగా ఉంటుంది, మైండ్ పనిచేయదు అన్నట్టు వీళ్ళకు. సో అయితే ఏంటంటే అప్పుడు అక్కడ తిరుపతిలో ఆ మాటలు మాట్లాడిండు. ఆయనకి ఏంటంటే సంచలనాత్మకంగా ఉండాలి మాటలు. ఆయన ఏది మాట్లాడితే ఒక వర్గం ఇట్లా రెచ్చిపోవాలి, ఏ భయ్యా నీకే ఓటు, ఆప్కే లియే ఓటు, ఆప్కే ఓటు అని చెప్పేసి అనాలి. ఇక ఇదే దీనికోసమే సంకల్ గుద్దేందుకు ఆయన ఇటువంటి ట్వీట్లు చేస్తాడు. ఇక తిరుపతిది అయిపోయింది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో సంబాల్లో షాహీజామా అనే ఒక మసీదు ఉంటుంది. ఆ మసీదుకు సంబంధించిన కేసు విషయంలో ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేస్తాడు, ఎక్స్లో ట్వీట్ చేస్తాడు, సోషల్ మీడియా వేదికగా. ఏమని చేస్తాడంటే, అయితే అక్కడ పదిహేను వందల ఇరవై ఆరులో దేవుని గుడి ఉండే, హిందువుల ఆలయం ఉండే, మసీదు కట్టడం కోసం ఆలయాన్ని కూల్చేసిందని ఒక వకీల్ కేసేస్తాడు. దానికి సంబంధించి అక్కడున్న కోర్టు ఏం చేస్తుందంటే సర్వే చేయమని చెప్పి ఒక కమిషనర్ను పెడుతుంది, సర్వే చేయమని చెప్పి చెప్తుంది. ఈయన ఏమంటాడంటే ఇట్లా కోర్టు పోకుండా ఉండేటట్టుగానే ఉండాలన్నాడు ఈయనకు. అసలు అంటే కోర్టులు అంటే నాకు నమ్మకం లేదే, కోర్టు పోవద్దు, ఈయనకు సపరేట్ కావాలి రాజ్యాంగం, సపరేట్ ఈయనకు రాజ్యాంగం కావాలి, సపరేట్ వ్యవస్థ కావాలి. మిట్లారా మరి ఏమైనా మతి భ్రమించింది ఆయనకు, ఈయనకు, ఈయన తమ్మునికి, వీళ్ళందరికీ ఏమైనా మతి భ్రమించిందా అని నాకు అర్థమవుతలేదు. మరి వీళ్ళు ఇక్కడ పుట్టాల్సిన వాళ్ళు కాదు ఇక వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ కోర్టులు వద్దు, ఏ రాజ్యాంగం వద్దు, ప్రజాస్వామ్య దేశం అసలే వద్దు వీళ్ళకు. కాబట్టి వీళ్ళు వెనకట ఇంకెనకటనే ఆ నైజాముడు పాలించినట్టే అనుకుంటారు, నిజాం పాలన లెక్కనే అనుకుంటారు ఇంకా కూడా. ఆడ క్లియర్గా కోర్టు కోర్టు పోతే బాబ్రీ మసీదుకు తీర్పు వచ్చింది. బాబ్రీ మసీదు ఒక కాడ కట్టుకోవాలి, అయోధ్య ఒక కాడ కట్టాలని తీర్పిచ్చారు. అప్పటి నుంచే అట ఒక వర్గం అట, భారతదేశంలో ఒక వర్గం అట ఈ ముస్లింల మసీదుల మీదనే టార్గెట్ లక్ష్యం చేస్తుందని చెప్పేసి ట్వీట్ పెట్టాడు ఎక్స్ వేదికగా. మరి మీరే గమనించాలి మిత్రులారా, ఎవరన్నా టార్గెట్ చేస్తారా అంటే కోర్టు పోద్దా? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆర్కియాలజీ. ఆ ఆర్కియాలజీ డిపార్ట్మెంటు వాళ్ళు పోయి చేస్తారు. అక్కడ టెంపుల్ ఉండేనా ఏముండేనా, ఎందుకు అక్కడ క్లియర్గా ఆనవాళ్ళు ఉన్నాయా? వందల ఏళ్ళ కాంచెల్లి మేము మసీదులలో మేము ప్రేయర్స్ చేస్తాం, ప్రార్థనలు చేస్తామంటే మరి వేల ఏళ్ళ క్రితం మాయావి టెంపుల్ ఉన్నాయి, మా టెంపుల్ మాకద్దా? వెనకడ వాడేవాడు నైజాం అంటే బ్రిటిష్ వాడు మనకు స్వాతంత్రం ఇవ్వకముందు ఎట్లుండో ఇప్పుడు అట్లనే ఉండాలంటావా? లేకపోతే ఇవన్నీ ఉంటాయి. ఒక చరిత్ర చాలా ఉన్నది, ఇంకా చరిత్ర చాలా ఉన్నది, ఇంకా చాలా గుళ్ళు కనబడతాయి ఇక. అందుకే మిత్రులారా నేను చెప్తున్నా, ముఖ్యంగా హిందువుల కోసం, దేశం కోసం, ధర్మం కోసం ఈ ఛానల్ పెట్టినా, దేశ రక్షణ కోసం పెట్టినా. ధర్మం గురించి మాట్లాడాలి చేసినప్పుడు హిందూ ధర్మం గురించి చెప్తానా. హిందువులందరూ ఏకదాటిగా ఉంటే మన గుళ్ళు చాలా కనబడతాయి. ఇక కనబడని గుళ్ళు ఎన్నో, మన కనబడని దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ బయటికి రావాలంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి. వస్తే ఖచ్చితంగా దేవుని గుళ్ళు అన్నీ బయటపడతాయి. ఈ మధ్యకాలంలో అంటే ఈ అయ్యదొర ఈయన కథ ఒకటి ఉంటుంది. ఇంకా మధ్యప్రదేశ్లో మిత్రులారా క్రిస్టియన్స్కు సంబంధించిన శ్మశాన వాటికి ఉంటుంది. ఇది వక్ఫ్ బోర్డు దాని పోయి లొల్లి పెట్టుకుంటారు వాళ్ళు. కొన్ని వందల ఏళ్ల కాంచెల్లి క్రిస్టియన్లు అక్కడ శ్మశాన వాటికి ఉన్నది. ఆ భూమి మాదే అని చెప్పి వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పేసి పోయి ఇవే కబ్జా. మరి ఇది వక్ఫ్ బోర్డా లేకపోతే కబ్జా బోర్డా అనేది నాకు అర్థమవుతలేదు. మీరు కామెంట్ బాక్స్లో రాయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇక మధ్యప్రదేశ్లో క్రిస్టియన్స్ వర్సెస్ ముస్లిమ్స్ గొడవలు స్టార్ట్ అయినాయి అక్కడ. అంటే ఏడా ఒక వర్గం ఇంకో వర్గంతో లొల్లులు పెట్టుకోవాలంటే అసదుద్దీన్ ఒవైసీ అసంటి వాళ్ళు వీళ్ళందరూ ఈ వక్ఫ్ బోర్డు అని, బొందల బోర్డు అని ఇవన్నీ ఇవన్నీ నడుస్తుంటాయి. అందుకనే ప్రతిదీ ప్రతిదీ కూడా న్యాయ వ్యవస్థ చేతులు ఉండాలి, న్యాయ వ్యవస్థనే కీలకంగా ఉండాలి. వీళ్ళకి సపరేట్ వక్ఫ్ బోర్డుకు ఏమున్నది, సుప్రీంకోర్టుకు లేని అధికారాలన్నీ వక్ఫ్ బోర్డుకు ఉన్నాయి. వక్ఫ్ బోర్డు మీద సుప్రీంకోర్టుకు పోవడానికి లేదు అవకాశం. అటువంటి వక్ఫ్ బోర్డు మీద సవరణలు చేస్తానంటే నొప్పి పెడుతుంది బాగా, కింది నుంచి వెళ్ళి మీ దాకా నొప్పి పెడుతుంది అసదుద్దీన్ ఓవైసీకుని అక్బరుద్దీన్ ఓవైసీకి. మిత్రులారా ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు సవరణలు కూడా జరగాలి. చూడండి, నేను అందుకే చెప్తున్నా, రేపు పొద్దుగాల ఇంకేమైనా శ్మశాన వాటికలు ఉంటే అవి మాయ అంటారు. మా దగ్గర బొందలగడ్డ అని ఉన్నది, ఆ బొందలగడ్డ కూడా మాదే అంటారు. రేపు పొద్దున వక్ఫ్ బోర్డుదే మేము ఇక్కడ మసీదు కడతాం, ఇల్లు కట్టుకుంటాం, జాగాలు కట్టుకుంటాం అని చెప్తారు. ఇక స్టార్ట్ చేస్తారు ముచ్చట. మొత్తం దేశం మొత్తం వక్ఫ్ బోర్డు భూములు, లేకపోతేనో ఎఫ్టీఎల్ ఉన్న భూములు. ఇక మేము ఉండే ఎక్కడ ఉండాలి, గాలి ఉండాలి కావచ్చు, మేము గాలి ఉండాలి కావచ్చు. మిత్రులారా ఇవన్నీ కూడా అప్పుడప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అసదుద్దీన్ బ్యాక్ పెట్టిన ట్వీట్ పైన ఖచ్చితంగా ఖండించాలి. వీళ్ళకు బుద్ధి రావాలంటే ఏంది, భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి అంతే బుద్ధి రావాలంటే. వీళ్ళు ఏంటంటే కాంగ్రెస్ను చూసి బాగా రెచ్చిపోతారు ఈ మధ్యలో, కాంగ్రెస్ను చూసి బాగా రెచ్చిపోతారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రావాలి, అధికారంలో రావాలి, ఖచ్చితంగా కాషాయమయం కావాలి. మొత్తం అన్ని రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలి మిత్రులారా. ఉంటేనే, ఒక్కసారి ఉంటేనే ఈ వక్ఫ్ బోర్డు కథ ఏంది, ఈ నిజాం పాలన ఏంది, ఈ కథ ఏంది, ఈ కాంగ్రెస్ ఏంది, ఈ ఎంఐఎం ఏంది, ఇవన్నీ బయటపడతాయి ఇక వీళ్ళ కథలు. మిత్రులారా దయచేసి మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో మీద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.